హాయ్ ఫ్రెండ్స్, ములక్కాయ బంగాళదుంప కర్రీ వండుకుందామండి. ఏమీ లేనప్పుడు, కొంచెం కూరగాయలు ఉన్నప్పుడు దాన్ని ఎలా మనం సేవ్ చేసుకోవాలి, ఎలా వండితే ఎలా బాగుంటుందో ఒక్కసారి తక్కువ క్వాలిటీతో మనం ఎక్కువ ఎలా వండుకోవాలో చూపిస్తాను చూడండి. కానీ కర్రీ చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. మనం దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మిరపకాయ వేసేయండి. ఉప్పు కూడా వేసేసాము. కలుపుకొని వేగుతూ ఉంటుందండి. ఈలోగా చిన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అర స్పూన్ వేసేసుకున్నామండి. అది కూడా మగ్గిద్ది. క్వాలిటీ తక్కువ ఉన్నప్పుడు దాన్ని ఎక్కువ ఎలా చేసుకోవాలో చూడండి. ఒక బంగాళదుంప, పెద్ద సైజు బంగాళదుంప వేసాను. నాలుగు జీడిపప్పులు, నాలుగు బాదం పప్పులు, ఒక అర స్పూను నువ్వులు ఎక్కువ వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి, నువ్వులు బాగుంటుంది. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని మిక్సీకి పెట్టి కొట్టుకు పెట్టానండి. పసుపు, కారం, మళ్ళీ ఉప్పు వేస్తున్నానండి. చాలదు ఇందాకడది. ఇవన్నీ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టాం. ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకోవచ్చండి, ఎందుకంటే ములక్కాయ ఉడకాలి కాబట్టి మీ క్వాలిటీని బట్టి వేసుకోండి. నేను ఇప్పుడు ఆ ముద్ద కూడా వేసేసానండి. ఉడుకుతూ ఉంటుంది చూసారా. ఆ ఎసరికి దించే ముందు కరివేపాకు కూడా వేసేసుకున్నాం. దగ్గర అయిపోవచ్చిందండి చూడండి. ముక్క అలా కట్టేసుకుంటే కాసేపటికి బాగా దగ్గర అయిపోద్దండి. కొంచెం అన్నం కలుపుకున్న అన్నం బ్రహ్మాండంగా కలిసిద్దండి. ఎంత బాగుంటుందో. దీనిలో మసాలాలు ఏం వేసాము, ఏం వేయలేదు. ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక్క రవ్వ అది కూడా వేసాను. గుజ్జు గుజ్జుగా అన్నం కలుపుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఒక్క ట్రై ఒక్కసారి అలా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది అనమాట. కూర చూస్తే మీకే తెలిసిద్ది. కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి వండి చూడండి. సింపుల్గా తేల్చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే వెరైటీ కాకుండా ఇందులో మనం తినే వస్తువులు డైలీ కూరలు అనేది ఇంకా వెరైటీ వెరైటీ అంటే బాగోదు. మనం వండుకునేవి మనం ఇలా వండుకుంటూ ఉంటే బాగుంటుందండి. ఇందులో మసాలాలు ఏమీ లేవు, కానీ బలమైన వస్తువులు పడ్డాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.